నమస్తే, ninety eight news కు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని జవహర్ భారతి కళాశాలలో పులివర్తి రాఘవయ్య నాయుడు వెంకట సుబ్బమ్మ జ్ఞాపకార్థంగా వారి కుమారుడు పులివర్తి భాస్కర్ మరియు వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన టెన్నిస్ టోర్నమెంట్ను కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే ఎన్సీసీ విద్యార్థులను పరిచయం చేసుకున్నారు. అనంతరం జవహర్ భారతి కళాశాల వ్యవస్థాపకుడు దొడ్ల రామచంద్రారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కళాశాలకు విచ్చేసిన ఎమ్మెల్యేకు కళాశాల రెక్టర్ దొడ్డ వినయ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేను శాలువాలతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే టోర్నమెంట్ను ప్రారంభించి క్రీడాకారుల్లో ఉత్సాహం నింపేందుకు వారితో సరదాగా కాసేపు బ్యాడ్మింటన్ ఆడాడు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కన్న తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న భాస్కర్ను అభినందించారు. ఎవరిని మరిచినా తల్లిదండ్రులను, గురువులను మరవకూడదని అన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు మానసిక స్థితి బాగుండాలని అన్నారు. విద్యార్థుల మానసిక స్థితి బాగుండాలంటే వారు క్రీడల్లో పాల్గొనాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పులివర్తి రాఘవ నాయుడు కుటుంబ సభ్యులు, కళాశాల సిబ్బంది మరియు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెక్టర్ శ్రీ దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. ఈ కళాశాల పూర్వ విద్యార్థి మరియు అధ్యాపకులు, T D P Nellore parliamentary party incharge Shri Mannala Ravichandra గారు, పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ జ్యోతి బాబురావు గారికి సన్మానం. ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాల ఎమ్మెల్యే గారి వద్దకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
Sir sir Prasad sir.
Tournament participants అందరూ కూడా ఎమ్మెల్యే గారి వద్దకు వెళ్ళి పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు ఇప్పుడు.
ఎమ్మెల్యే గారు గెస్ట్లు ముఖ్యంగా ఆడతారు. ఇప్పుడు చూద్దాం ఒక నిమిషం.
పులివర్తి రాఘవయ్య నాయుడు, పులివర్తి వెంకట సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ తనయులు అందరూ కూడా కలిసి, ముఖ్యంగా భాస్కర్ ఈరోజు తల్లిదండ్రుల జ్ఞాపకార్థం తీసుకునే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, కాలేజీ వ్యవస్థాపకులు శ్రీ దొడ్ల రామచంద్రారెడ్డి గారికి మనందరం కూడా నమస్కరించుకుంటూ, వారి తనయులు వినయ్ కుమార్ రెడ్డి గారిని అభినందిస్తూ, నాతోటి నా మిత్రులు, నా స్నేహితులు, నా సహచర పార్టీ మిత్రులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా, ఎన్సిసి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మొట్టమొదట సోదరుడు భాస్కర్ క్రికెట్ టోర్నమెంటు అంటే టెన్నిస్ టోర్నమెంట్ ఉంది అన్నప్పుడు కంటే కూడా జేబీ కాలేజీ అనగానే నా మనసు పులకించింది. నేను చదువుకున్న కాలేజీ, నేను నడియాడిన కాలేజీ, నేను తిరిగిన కాలేజీలో ఇదే కాలేజీలో లెక్చరర్గా పదిహేను వందల రూపాయలు పార్ట్ టైం లెక్చరర్గా నా జీవితంలో ప్రారంభమైనటువంటి దశ. ప్రతి మనిషికి చదువుకున్న కాలేజీలోనే, చదువుకున్న ప్రాంతంలోనే లెక్చరర్గా పనిచేసే అదృష్టం కొద్ది మందికి దక్కుతుంది. ఆ అదృష్టాన్ని కీర్తిశేషులు దొడ్ల రామచంద్రారెడ్డి గారు నాకు చూపించారు. అటువంటి కాలేజీకి ఈరోజు గెస్ట్గా రావడం అంటే ఇంతకంటే ఇంకా అల్టిమేట్ ఉండదు బహుశా జీవితంలో. చదువుకున్న కాలేజీ, పనిచేసిన లెక్చరర్గా పనిచేసిన ప్రాంతం, ఎన్నో భావాలతో, ఎన్నో ఆలోచనలతో, ఎన్నో విలువలతో నేర్చుకున్న ప్రాంతం ఇది. తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు జ్ఞానాన్ని ఇస్తాడు. అటువంటి జ్ఞానాన్ని పొందిన ప్రాంతం ఈ జేబీ కాలేజీ. ఈ రోజున మనందరికి కూడా జేబీ కాలేజీ ఈరోజు ఇలా ఉంది కాదు, ఒకప్పుడు ఇది చరిత్ర. జేబీ కాలేజీ స్టూడెంట్ అన్నా, జేబీ కాలేజీలో పనిచేస్తున్నా అన్నా కింద నుంచి పైకి చూసేవాళ్ళు. అంటే అంత గొప్పగా చూసేటువంటి కాలేజీ ఇది, అంత చరిత్ర గల కాలేజీ. ఎంతో మంది విఘ్నుల్ని, ఎంతో మంది నైపుణుల్ని తయారు చేసినటువంటి ఒక కర్మాగారం ఈ జేబీ కాలేజీ. రుణపడి ఉన్నాం. మన కావలి కీర్తి పతాకాన్ని ఎగరేసిన వ్యక్తి రామచంద్రారెడ్డి గారు. ఇరవై రెండు సంవత్సరాల వయసులో మోతుబారి రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి. నేను చాలా సందర్భాల్లో చెబుతుంటా, విప్లవం పేదవాడిలో పుట్ల, ధనవంతుడి కుటుంబంలో పుడుతుంది విప్లవం. విప్లవకారులు అందరూ కూడా ధనవంతుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి సంపద, వాళ్ళ ఇళ్లల్లో ఉన్న ఆస్తులను చూసి వైరాగ్యం చెంది ఇది కాదు, ఈ ఆస్తులు అందరికీ పంచాలనే జ్ఞానాన్ని అక్కడి నుంచే విప్లవం రూపంలో పెంచుకున్నటువంటి వాళ్ళల్లో మన దొడ్ల రామచంద్రారెడ్డి గారు. ఈ కావలికి ఒక విద్యాలయంగా ఏర్పరచాలి. ఇరవై ఇరవై రెండు సంవత్సరాల హిస్టరీ అంటే బహుశా కౌమార్య దశ, ఆ దశలోనే అటువంటి ఉన్నతమైన విలువలు, ఉన్నతమైన భావాలతో ఈ కావలిలో కాలేజీ కట్టాలని, ఒక ఫారెస్ట్లో ఉన్నటువంటి ల్యాండ్ని తీసుకుని అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఆయన దృఢ సంకల్పంతో ఏర్పరిచినటువంటి కాలేజీ తన తల్లిదండ్రుల పేరు మీద పెట్టుకోవడం కాదు, ఇది భరత మాత బుడ్డు బిడ్డగా ఉన్న భారతి కాలేజీని విద్యాలయ సరస్వతి దేవికి జవహర్లాల్ని నామకరణం చేస్తూ దీన్ని జవహర్ భారతిగా తీర్చిదిద్దిన పెద్ద మనసున్నటువంటి వ్యక్తి రామచంద్రారెడ్డి గారు. అటువంటి కాలేజీకి నేను రావటం అంటే నిజంగా నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఈ రోజుల్లో తల్లిదండ్రుల మీద ఆస్తుల మీద ప్రేమ, తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆస్తి మీద మమకారం, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి మీద చూపించిన ప్రేమ, తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత చాలా మందిలో నూటికి తొంభై ఐదు మందిలో ఇటువంటి లక్షణాలు లేవు. నేను చెప్పడానికి కూడా సిగ్గుపడటంలే. సినిమా హీరో పుట్టినరోజుకి రక్తదానం చేస్తున్నారు, సినిమా హీరో పుట్టినరోజుకి అన్నదానాలు చేస్తున్నారు. జన్మనిచ్చి, ఆకారం ఇచ్చి, తెలివినిచ్చి, సంపదనిచ్చి, ఆస్తులు ఇచ్చిన తల్లిదండ్రులు పుట్ చనిపోయిన రోజు కనీసం పది మందికి కూడా అన్నం పెట్టినటువంటి సంస్కృతిలో మనం బతుకుతున్నాం. ఇది చింతించాలి. ఒక తండ్రి తల్లి కలిసి మనం ఒక అంగవైకల్యుడిగా పుట్టించుంటే తండ్రి యొక్క బాధ, తండ్రి యొక్క తల్లి చేసిన పాపం మనకు అప్పుడు అర్థమై ఉండేది. ఈ రోజు ఇంత తెలివిచ్చి, ఇంత సంపదిచ్చి, ఇన్ని ఇస్తే ఈ సనాతన ధర్మంలో రాజకీయ నాయకులు పుట్టినరోజులకి, సినిమా యాక్టర్ల పుట్టినరోజులు చూపించిన ప్రేమ మనకి జన్మనిచ్చి హీరోగా సమాజానికి చూపించిన తల్లిదండ్రుల మీద చూపించకపోవటం చాలా దురదృష్టకరం. అటువంటి దానికి నాంది పలికి తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి సార్థకత చూపించాలని ఈరోజు సోదరుడు భాస్కర్ చేసిన దానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్న సోదర, నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఇంకో కొంతమంది అయినా చనిపోయిన రోజు తల్లిదండ్రుల పేరు మీద కనీసం పది మందికైనా అన్నదానం చేస్తారని నేను నిజంగా నిన్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మన మన జీవితం తల్లిదండ్రులు ఇచ్చిన సంపద, దాన్ని మనం పుణికిపుచ్చుకొని ఈరోజు సమాజంలో హీరోగా బతుకుతున్నాం. కానీ వాళ్ళు చనిపోయిన రోజున పది మందికి అన్నం పెట్టగలిగితే అది నిజమైన మన జీవితానికి సార్థకతని ఇటువంటి కార్యక్రమంలో నన్ను పాల్గొనేదానికి అవకాశం కల్పించినటువంటి జేబీ కాలేజ్ యాజమాన్యానికి, భాస్కర్కి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఎక్కడ ఎక్కడ మనిషిలో ఎక్కడ మనిషిలో స్పోర్టివిటీ ఉంటుందో, ఎక్కడ మనిషిలో స్థిరత్వం ఉంటుందో, మానసిక ఒత్తిడిని ఎదుర్కోగల ధైర్యం ఉంటుందో వాడు ఎక్కడైనా రాణించగలడు, ఎంతకైనా ఎత్తుకు ఎదగగలడు అనేది ప్రధానమైనటువంటి లక్షణం. మన పుట్టిన కాడి నుంచి ప్రతి క్షణం కూడా మనలో సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉంటాయి. ఉత్పన్నం కానిటువంటి జీవితం లేదు. అటువంటి జీవితంలో మనం ఒక దృఢత్వమైన మానసిక ఒత్తిడిని తట్టుకోగలగాలంటే దానికి ఒక స్పోర్ట్స్ స్పోర్ట్సే దానికి ప్రధానమైన కారణం. అపజయాన్ని విజయాన్ని సమానంగా చూడగలిగేది ఒక్క స్పోర్ట్స్లోనే. కష్టాలను ఎదుర్కొనే ధైర్యం వచ్చేది. ప్రతిసారి కూడా మన జీవితంలో మనకు ఐడియాలు వచ్చేది ఒంటరితనంలోనే, చైతన్యం వచ్చేది ఒంటరితనంగా నివసించినప్పుడే. అందుకనే పట్టణానికి దూరంగా ఉండే గ్రామాల్లో చైతన్యం ఉంటుంది, బస్సు రూటు లేని గ్రామాల్లో చైతన్యం ఉంటుంది. ఎందుకంటే దిగిన దగ్గర నుంచి ఊరి వరకు నడిచిపోయే టైంలో ఒంటరిగా మనిషి నడిచిపోయేటప్పుడు తన మనసుకి పదును పెడతాడు కాబట్టి ఆ పదునుతో నుంచి ఉత్పన్నమైనటువంటిదే మనిషి తెలివి. అదేవిధంగా స్పోర్ట్స్ మ్యాన్ ప్రతి ఆటలోనూ ప్రతి దాంట్లో గెలుపు కోసం తన మైండ్ని ఒక పక్క శారీరకంగా ఆడుతూనే మానసికంగా ఆలోచించి ఎట్ ఏ టైం రెండింటిని ఆలోచించగలిగేది ఒక స్పోర్ట్స్లోనే. అందుకని ఆ స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఆ దృఢత్వం ఉంటుంది, ఆ స్థిరత్వం ఉంటుంది, దేన్నైనా సాధించగలనటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. అటువంటి స్పోర్ట్స్ అందరి జీవితాల్లో ఉంటే ఎంతటి ఒత్తిడినైనా కూడా మనం ఎదిరించగలం. అప్రస్తుతమైనా కూడా ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్తున్నా. ఈ రోజు కాలేజీలో చదివే పిల్లలు తల్లిదండ్రులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ని, కాంపిటీషన్ భవిష్యత్తులో నువ్వు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, ఐఐటి చదవాలని పిల్లల్ని చేరిస్తే ఈ రోజు వాళ్ళ వివాహ వ్యవస్థ మీద కూడా నమ్మకం లేని పరిస్థితి, ఎలా జీవించాలో నమ్మకం లేని పరిస్థితి. చదివారు, ఉద్యోగాలు చేస్తున్నారు, లక్షలు లక్షలు సంపాదిస్తున్నా కానీ వాళ్ళ మానసిక ఒత్తిడిని తట్టుకునే ఆత్మస్థైర్యం లేక, వాళ్ళు స్పోర్ట్స్ అనేవి వాళ్ళ జీవితంలో లేక, గేమ్స్ అనేవి వాళ్ళ జీవితంలో లేక, ఆ దృఢత్వాన్ని పెంచుకోలేక ఈరోజు చిన్న సమస్యకే వాళ్ళ వైవాహిక జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. చిన్న సమస్యకే ఇప్పుడు కూడా తోటి తల్లిదండ్రులు తీసుకుపోయి రూముకి రెంట్ అడగాలన్న రాడాడి అనే పరిస్థితికి వస్తున్నారంటే వాళ్ళలో మానసిక స్థిరత్వం లేకనే. దీని అంతటి కారణం చిన్న వయసులో తల్లిదండ్రులు పిల్లల్ని ఆడించకపోవటం. మేము మేము పల్లెటూరులో బతికే రోజుల్లో బొంగరాలాట ఆడించేవాళ్ళు, గోళీలాట ఆడించేవాళ్ళు, చిలపెంకులతో ఆట ఆడే ఏంటంటే కొందరు గుమ్మలు ఆడించి పెంచడం కొరకు స్థిర నువ్వు నీ కంటిని ఏకాగ్రత చేసడం కొరకు బొంగరాలు ఆడించేవాడు, గోళీలాట ఆడించేవాడు. అంటే నీ డిస్టెన్స్ ని మెయింటైన్ చేయడంలో కానీ, నీ కాన్సన్ట్రేషన్ పెంచుకోవడంలో కానీ, ఏకాగ్రతని క్రియేట్ చేసుకోవడానికి ప్రతి ఆటలోనూ ఒక అర్థం ఉండేది. కానీ ఈ రోజు అన్ని అంతరించిపోయి ఐఐటీలు చదవాలన్నా లేదా అమెరికా పోవాలన్నా ఇంకెక్కడికి పోవాలన్నా ఆలోచి పుట్టినరోజు బిడ్డని శాసిస్తున్నాడు తల్లిదండ్రులు. కానీ వాళ్ళల్లో కానీ ఈ చైతన్యం తీసుకొచ్చి మానసిక ఒత్తిడిని తట్టుకునేటువంటి గేమ్స్ స్పోర్ట్స్ని ఆడించగలిగితే ఆ బిడ్డల జీవితాలు కూడా బాగుంటాయి. అటువంటి దాంట్లో డిఆర్ గారు పెద్దటి క్యాంపస్ను పెట్టి ఇక్కడ వాలీబాల్ ఆడించే వాళ్ళు అన్ని రకాల ఫుట్బాల్ ఆడేవాళ్ళు అన్ని ఆడించేటువంటి ఒక విద్యాలయంగా తీసుకొచ్చినటువంటి ఒక్కసారి మళ్ళా డిఆర్ గారికి మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ, నివాళులు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.